చాలామంది అండి నాకు ఫొటోస్ పెట్టండి వాట్సాప్లోని, ఇది షాంపూ జింజీరా అని చెప్పేసి నేను చాలామంది అడుగుతున్నారు. ఒకసారి దగ్గర తీసండి అలా చెప్తాను. ఇది షాంపూ జింజీరా గట్రా కాదండి, జస్ట్ దీని పేరు లాలీపాప్స్ అంటారు. ఇది సోయింగ్ ఐటమ్ అండి. ఇది దీనికి వచ్చేటువంటి ఫ్లవర్స్ ఉంటాయండి, ఇవి తింటారండి. వీటిని తింటే బాగుంటాయి, పుల్ల పుల్లగా తిరిగి ఉంటాయి. ఆ విధంగా ఆరోగ్యం కూడా మంచిదే. జస్ట్ ఇది అందానికి వేసుకుంటారండి. ఇది షాంపూ జింజీరా అనేది అమెజాన్ అడవుల్లో అంటే అక్కడ ఉండేటువంటి వాతావరణంలో పెరుగుతుందండి. అది దానికి సేమ్ ఇలాగ ఉంటుందండి, ఒకటి రెండు ఒకలాగా ఉంటాయి. దాన్ని ఇలా పట్టుకోగానే షాంపూ వస్తుందండి. దీనికి వస్తుంది కానీ ఇది పనిచేయదండి. ఇది పనిచేయదండి. ఇది పనిచేయదు. ఇది షాంపూ జింజర్ కాదండి, ఇది లాలీపాప్స్ అంటారు రెడ్. ఇది వేరే వెరైటీ, అది వేరే వెరైటీ. ఒకసారి అందరూ గమనించి తెలుసుకుంటారని చెప్పేసి ప్రజెంట్ ఒక వీడియో, చిన్న వీడియో చేసి పెడుతున్నాను. సో ఒకసారి తెలియని వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. Thank you.